అనేది ఒకటే, పంచమాంగళ్యాలలో బొట్టు అనేది ఉంది కదా, మరి అది ఎందుకు తీసేశారు అంటే పంచమాంగళ్యాలు వాళ్ళకి అవసరం లేదా?
ఆ, ఆ, కరెక్టే ఉంది.
ఇప్పుడు జ్ఞానం ఉన్న వాళ్ళకి బొట్టు అవసరం లేదు, ఎవరిష్టం వాళ్ళు పాటించుకుంటున్నారు అంతేనా? ఇప్పుడు ఆత్మజ్ఞానం ఉంది కాబట్టి బొట్టు అవసరం లేదు, మరి బట్టలు దేనికి?
భగవంతుడు
మాకు హిందూ సంప్రదాయం కావాలి అంతవరకే.
హిందూ సంప్రదాయం త్వరలోనే ముగిసిపోతుంది, తెలుసుకోవాలని చెప్తున్నాను అంతే.
హిందూ సంప్రదాయం చచ్చిపోతుందని ఎట్లా చెప్తారు మీరు? హిందూ సంప్రదాయం అనేది చచ్చిపోతుందని చెప్పేవాళ్ళు మాకు అవసరం లేదంటున్నాను.
పరిత్యజ్య మమేకం శరణం రజ అన్నాడు కదా,
హిందూ ధర్మం నశిస్తుంది అని నా ఎదురుగా ఉండి అనుంటే మీ దవడ పేలగొట్టేవాడిని, అర్థమవుతుందా?
భగవద్గీత చెప్పినట్టు కదన్నా, మీరు తెలుసుకోవాలన్నా.
చెప్పండి.
అవునా, అది మొన్న బ్రహ్మకుమారి శ్రీ సిద్ధాంత పడింది కదా, ఆ రోజు చేసింటి, నిన్నలా మొన్న చేసినా మీకు.
అవునవునంటే మొన్న నేను శబరిమల యాత్రలో ఉండి ఫోన్లు చూడలేదు.
ఆహా, వచ్చినారా ఇప్పుడు?
ఆ, వచ్చాను. ఇంకా అందరికీ ఏవైతే కాల్స్ ఉన్నాయో అందరికీ చేస్తున్నాను.
అట్లానా? అదే బ్రహ్మకుమారి ఏదో పెట్టినారు కదా, అది వాళ్ళు శివ శివుని గురించి శివుని ప్రత్యక్షం చేయాలనే కార్యక్రమం అది అంతే.
ఏంటది
అది వీళ్ళు అర్థం చేసుకోలేక వాళ్ళు ఏదో చెప్తున్నారు, వేరే మతాలకు మారుస్తున్నారు అని వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటారు.
అంటే అర్థం కాదు, మీరు ఏం చెప్తున్నారు అనేది నాకు అర్థం కాల.
బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళు ప్రచారం చేసేది శివుని ప్రచారం చేస్తారు, శివుని ప్రత్యక్షం చేయాలని శివ జయంతి రోజు ప్రోగ్రాం పెడతారు వాళ్ళు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు శివుని రాముడు కొలిచినాడు, కృష్ణుడు కొలిచినాడు, రామనాసుడు కొలిచినాడు, అందరూ కొలిచినారు కదా, మనం కూడా కొలచాల వాళ్ళని.
కరెక్టే ఇక్కడ. కానీ ఇక్కడ ఒక అతను అతను బ్రహ్మ అని చెప్పి ఎవరినో ఒకళ్ళని చూపిస్తున్నారు.
ఆ దాదా లేఖరాజని ఆయన ద్వారా మనకి జ్ఞానం చెప్తున్నాడు అంతే. ఆయన గురువు, ఆయన దేవుడు కాదు, గురువు ఆయన.
ఆయనని గురువుగా ప్రచారం ఆయనని గురువుగా ప్రచారం చేసుకుంటే ఓకే. కానీ
గురువే ఆయన, దేవుడు కాదు. ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు బ్రహ్మంగారు చెప్తున్నాడు కదా కాలజ్ఞానం, అట్లా మాకు మా గురువు అంటే ఆయన.
ఆయన బ్రహ్మ అని ఆయనకి ఆయన చెప్పుకుంటున్నాడు కదా.
లేదు లేదు, ఇప్పుడు బ్రహ్మ ఎక్కడి నుంచి వస్తాడు? ఇప్పుడు మానవులం కదా మనం అంతా, వచ్చే ఇవన్నీ పాటిస్తే ఈ విధంగా తయారవుతారు దేవతలు అని చెప్తున్నారు. అట్లా
ప్లస్ భార్యాభర్తల్ని అన్న చెల్లెళ్ళని పిలవాలని.
అన్న అంటే మనం ఆత్మజ్ఞానం తెలుసుకుంటే ఇది వస్తుందన్న. మన ఆత్మజ్ఞానం చెప్పే వాళ్ళు ఉన్నారు కదా, రామకృష్ణ పరమహంస ఉన్నాడు, వివేకానందుడు ఉన్నాడు.
ఇప్పుడు భర్తను ఏమని పిలవాలి అట్లయితే?
అట్లంటే మన ఆత్మజ్ఞానం లేక అందరూ రారు కదా, అందరూ డాక్టర్లు అయితే పేషెంట్లు ఆడ దొరుకుతారు. ప్రతి ఒక్కరు పాటించారు.
నేను అనేది అదేనండి. ఇప్పుడు
సరెండర్ అయిన వాళ్ళు మాత్రమే అక్కడ, ఎవరైతే సరెండర్ అంటే వాళ్ళు బయట వాళ్ళకి మేమంతా పోతాం కదా, ఫ్యామిలీస్ తోనే ఉన్నాం కదా.
అదే నేను అనేది.
ఏమమ్మా
ఇప్పుడు భర్తను ఏమని పిలవాలి మీ లెక్కలో?
మన లెక్కలో భార్య భర్తలమే అంతే.
మరి అక్కడ అన్నాన్ని పిలవమని చెప్తారు,
వాళ్ళు ఏం చెప్పరు అక్కడ, వాళ్ళు పిలుచుకుంటారు కాబట్టి దాన్ని మేము కూడా అట్లా అంటుంటాం అంతేగాని బయట
ప్లస్ హిందుత్వం అని చెప్తారు. ఒకళ్ళ మొహాన బొట్టు ఉండదు. ఉం?
బొట్టు అంటే ఆత్మజ్ఞానం కదన్న, ఆత్మనే ఫస్ట్, ఆత్మ గురించే మన వాళ్ళు బొట్టు పెట్టుకున్నారు.
ఇప్పుడు మనకి పంచమాంగళ్యాలు బొట్టు అనేది ఉంటుంది.
మనం ఆత్మ తెలుసుకోవాలి కదా.
ఆ ఆ బొట్టే తీసేసారు వాళ్ళు.
కరెక్టేనా? ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే, సరే చెప్పండి, మీరు చెప్పండి, తర్వాత నేను చెప్తా.
అనేది ఒకటే, పంచమాంగళ్యాలలో బొట్టు అనేది ఉంది కదా, మరి అది ఎందుకు తీసేశారు అంటే పంచమాంగళ్యాలు వాళ్ళకి అవసరం లేదా?
ఆ, ఆ, కరెక్టే ఉంది. అంటే నేను చెప్పమంటారా? మీరు మంచి చేస్తే నేను చెప్తా.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు భక్తిలో బొట్టు ఉంది, భక్తి కాకుండా మన జ్ఞానం లేకొస్తే ఆత్మ జ్ఞానం అది. అది ఆత్మ అనుకునే వాళ్ళకి అర్థమవుతుంది. భక్తి వేరు, జ్ఞానం వేరు. భక్తి, జ్ఞానం, వైరాగ్యం అని చెప్పినారు.
ఇప్పుడు జ్ఞానం ఉన్న వాళ్ళకి బొట్టు అవసరం లేదు.
ఇంకా వాళ్ళు ఆత్మ జ్ఞానంలోకి వెళ్ళిపోతారు కదా, ఆత్మ దర్శిస్తారు. భగవంతుడు అదే కదా, ఆత్మ జ్ఞానం తెలిసిన వాళ్ళే. భగవద్గీతలు ఏం చెప్పినాడు కృష్ణుడు?
బొట్టు అవసరం లేనప్పటికీ బట్టలు కూడా అవసరం లేదు కదా.
ఆ బట్టలు అనుకుంటే అది ఎట్లా ఆత్మ అని, ఆత్మ మనలోన ఉంది అని చెప్పడానికే.
ఇప్పుడు ఆత్మజ్ఞానం ఎప్పుడైతే పొందుతారో వాళ్ళు బట్టలు కూడా, ఇప్పుడు అఘోరాలు ఉన్నారు, ఆత్మజ్ఞానం పొందారు, వాళ్ళకి బట్టలు అవసరం లేదు. మరి వీళ్ళు బట్టలు ఎందుకు వేసుకుంటారు?
అది వాళ్ళ ఇష్టం, అది పాటించవచ్చు. ఇప్పుడు దేవతలు మనం ఏ విధంగా పోలిస్తున్నాం
అంటే సగాలు సగా అన్ని ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళు పాటించుకుంటున్నారు అంతేనా?
అట్లని కాదు.
ఇప్పుడు ఆత్మజ్ఞానం ఉంది కాబట్టి బొట్టు అవసరం లేదు, మరి బట్టలు దేనికి?
భగవంతుడు అట్లు ఆత్మజ్ఞానం అంటేనా, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, మనం ఇప్పుడు భక్తి చేస్తున్నాం కాబట్టి మనం ఏం చేస్తున్నాం, శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఏ విధంగా జన్మ తీసుకున్నాడు, శివుడు వాళ్ళకి ఎట్లా జ్ఞానం చెప్పినాడు అది చెప్తున్నారు అంతే, బొట్టు గిట్టు కాదు.
ఆత్మజ్ఞానం అయింది కదా. ఇక్కడ నేను అనేది ఫస్ట్ ఆహార్యము. ఓకే, ఇప్పుడు ఒకళ్ళు ఇక్కడ నేను అనేది ఫస్ట్ ఆహార్యం అండి.
మనం భక్తి లేక పోకూడదు అన్న. ఇది ఇది జ్ఞానం వచ్చేసి మీరు కంప్లీట్ భక్తి లేకున్నారు, భక్తిలో ఉన్నారు కాబట్టి బొట్టు ఖచ్చితంగా ఉండాలా.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు అనే టాపిక్ నేను వెళ్ళాల ఇంకా.
ఉమ్,
ఫస్ట్ ఒకళ్ళు బ్రహ్మకుమారి అని పేరు చెప్పుకుని నా దగ్గరకు వస్తే నేను ఫస్ట్ వాళ్ళని చూసేది వాళ్ళ ఆహార్యం, అవునా?
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఏం చెప్తున్నారో తర్వాత సంగతి కదా.
వాళ్ళు చెప్పేది కాదు, మనం మనమే తయారు కావాలి. ఆత్మజ్ఞానం అంటే మనకు మనం త-
ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు ముందు మీ కంటికి అతను ఏ విధంగా కనపడుతున్నారో చూస్తారా, తర్వాత లేదా వాళ్ళు చెప్పేది విన్న తర్వాత మాట్లాడతారా?
అవునా, జరిగిన జ్ఞానం ఇప్పుడు నాలుగు యుగాల గురించి భగవంతుడు చెప్పినాడు, దాన్ని చూడాలా. మనం వచ్చిన మంచిని చూడకూడదు. పరిస్థితి చలికాలం చలి పెడుతుంది, చలి పెట్టి దుప్పటి కప్పుకున్నాడు అంటే ఎట్లయితది?
మనిషిని చూడకూడదు.
ఎండాకాలం ఎండాకాలం
నేను అనేది అదేనబ్బా. ఇప్పుడు వాళ్ళు బొట్టు పెట్టుకోరు, తెల్ల చీరలు కడతారు,
కరెక్టేనా? నాలుగు యుగాల ధర్మాలు చూడాలి కదా. ఇప్పుడు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని నాలుగు ఉన్నాయి కదా, అవి కూడా చూడాలి కదా, వాళ్ళు ఏ పరిస్థితిలో వచ్చినారు.
అంతేగాని వాళ్ళు బొట్టు పెట్టుకున్నారా లేదా అనేది అవసరం లేదు. హిందూ సంప్రదాయంలో ముఖ్యమైనది బొట్టు, అది లేకుండా ఉండడం కరెక్టా?
వాళ్ళు హిందూ సంప్రదాయం కాదు, అన్ని మతాలకు చెప్తారు వాళ్ళు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ తేడా అనేది ఉండదు.
మాకు అవసరం లేదు, మాకు హిందూ సంప్రదాయం కావాలి అంతవరకే.
హిందూ సంప్రదాయం త్వరలోనే ముగిసిపోతుంది. నా హిందూ సంప్రదాయం అనేది ఇవి
చచ్చిపోమన్నట్టయితే హిందూ సంప్రదాయాన్ని చచ్చిపోతుందని చెప్పేవాళ్ళు మాకు అవసరం లేదు.
అట్లా కాదన్నా, మనం శివుని, శివుడు ఇప్పుడు సృష్టిని నడిపేవాడే శివుడు.
అరే మళ్ళీ శివుడు అంటారు ఏందండి?
శివుని గురించి మనం తెలుసుకోవాలని చెప్తున్నాను అంతే.
హిందూ సంప్రదాయం చచ్చిపోతుందని ఎట్లా చెప్తారు మీరు?
హిందూ సంప్రదాయం కాదు, మొత్తం ప్రపంచం మతాలే మారిపోతే భగవద్గీతలో చెప్పినాడు కదన్నా, సర్వధర్మ పరిత్యజ్య మమేకం శరణం రజ అన్నాడు కదా.
అది అది కాదు, హిందూ సంప్రదాయం అనేది చచ్చిపోతుందని చెప్పేవాళ్ళు మాకు అవసరం లేదంటున్నాను.
అన్ని మతాలు పోతాయి, ఒక్క మతం కాదు.
నాకు అవసరం లేదబ్బా.
మతాలన్నీ వదిలేసినప్పుడే.
ఇప్పుడు అలాంటి సోది నాకు అవసరం లేదంటున్నా.
సరే సరే, నేను శివుని గురించి చెప్తున్నాడు, తెలుసుకోవాలి కదా అన్న.
హిందూ ధర్మం అనేది గొప్పదని నేను నమ్ముతాను, అర్థమవుతుందా?
శివుడు స్థాపించినదే హిందూ ధర్మం అన్న. రాముడు కృష్ణుడు స్టార్టింగ్ లో వచ్చినాడు.
అరే హిందూ ధర్మం అనేది గొప్పదని నేను నమ్ముతాను.
అవి కరెక్టే, కాదనడం లేదు.
మిగతా ధర్మాలలో ఆ గొప్పదనం లేదు.
హిందూ ధర్మమే. ఇప్పుడు రాముడు కృష్ణుడు హిందూ ధర్మం వాళ్ళే కదా. రాముడు కృష్ణుడు
అన్ని ధర్మాల గురించి చెప్పేదానికి మీరెవరండి? నాకు అర్థం కాదు.
అన్ని ధర్మాలు కాదు, రాముడు కృష్ణుడు హిందూ ధర్మం వాళ్ళు. ఇప్పుడు రామ రాజ్యం స్థాపించడానికే శివుడు వచ్చినాడు ఈ సృష్టిలోకి. శివుడు చెప్తున్నాడు, శివుని ఆజ్ఞ.
ఏది మొండ మోసిన బొట్టు పెట్టుకోకుండా మొండ మోసి వస్తున్నారేంది మీరు? ఆ?
ఇంకా అది మీరు భక్తులు అవన్నీ నాకు మీకు ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి కానీ ఆత్మజ్ఞానం తెలుసుకోకుంటే ఇప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఎందుకు చెప్పినాడు అన్న, కోటిలో కొద్ది మంది, కొద్ది మందిలో ఏ ఒక్కడో తెలుసుకుంటాడు అన్నాడు.
ఇదే నేను అనేది, మొండ మోసి వస్తున్నారే అని అంటున్నాను. ఆ, మొండ మోపులతో మాకు పని లేదు. అరే అసలు మీరు హిందూ ధర్మమే నశిస్తుందన్నారు, అర్థమవుతుందా?
ఆ హిందూ ధర్మం కాదు, మొత్తం ధర్మాలన్నీ సర్వధర్మ.
మీరు గనక నా ఎదురుగా ఉంటే మామూలుగా ఉండదు ఇప్పుడు, అర్థమైందా?
భగవద్గీత చెప్పినది నేను చెప్పడంలే, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినది అన్నది భగవద్గీతలో.
ఎక్కడ మీరు మీరు ఎక్కడ ఉండేది? మీరు ఎక్కడ ఉండేది?
ఆ నేను కర్ణులనా?
కర్నూలు. నా ఎదురుగా ఉండి ఇదే మాట మీరు అనుంటే మీ దవడ పేలగొట్టేవాడిని.
ఆ అవ్వనా, అన్ని ధర్మాలు భగవద్గీత చెప్పినట్టే కదన్నా.
హిందూ ధర్మం నశిస్తుంది అని నా ఎదురుగా ఉండి అనుంటే మీ దవడ పేలగొట్టేవాడిని, అర్థమవుతుందా?
మీరు తెలుసుకోవాలన్న, అంతేగాని మనం ఇట్లా ప- ప- తెలుసుకోవాలి కదా శివుడు ఎవరు, శివుని మర్చిపోయినాము.
అరే నాయన, వావి వరుసలు లేకుండా పెళ్ళాన్ని చెల్లని చెప్పి కాపురం చేసే ఎదవరా మీరు. జంతువుకి మీకు సంబంధం లేదురా.